ఏపీకి అంటే మనకి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు సీఎం?
100% కూటమి అండి అనుకుంటా.
కూటమి. అంటే ఇప్పుడు కూటమి అంటున్నారు కదా, జగన్ పరిపాలనలో జరగాల్సిన వైద్య విద్య పరంగా కానీ కరెక్ట్గానే జరిగాయి, మరి ఎందుకు ప్రభుత్వం మార్చాలనుకుంటున్నారు?
వైద్య విజ్ఞానం, విద్య వైద్య అనేది వాళ్ళు చెప్పుకోవడానికి ఉండిద్ది కానీ ఎక్కడ జరిగిందనేది కనపట్టలేదండి.
అంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడం అనేది గొప్పనే కదా.
ఈ ప్రతి ఇంగ్లీష్ మీడియం పెట్టారని ఎట్లా తెలిసిద్ది అంటున్నాను. పెట్టానని చెబుతున్నారు. ఓకే అండి. ప్రతిదీ ఇంప్లిమెంట్ చేద్దామని చూస్తామండి. ఇంగ్లీష్ మీడియం అనొచ్చు, తెలుగు మీడియం అనొచ్చు, ఏదైనా ఇంప్లిమెంట్ చేద్దాం. అది ఇంప్లిమెంట్ అయ్యిందా లేదా అన్నది తెలియాలండి.
ఓకే.
ప్లస్ దాని ఒక్క ప్రాతిపదికమే కాదు కదా! మిగతాయి చాలా ఉన్నాయి కదా! ఒక్క విద్య, వైద్య అని కాదు. చాలా ఉన్నాయి అంటున్నాను. ఇదొక్కటే కాదని.
అంటే వైద్యం విషయంలో కూడా ఆరోగ్యశ్రీ పైన 25 lakhs చేస్తామని కూడా చెప్పారు కదా.
చేస్తామని చెప్పారు గానీ, చేశానని చెప్పట్లేదుగా ఎవరైనా. చేస్తామని చెప్పారు. ఎవరైనా చెబుతానే ఉంటారు. ఓకే.
అంటే అదే విషయంలో చూసుకున్నట్టయితే సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి కదా మరి జగన్ పరిపాలనలో.
అసలు సంక్షేమం అనే మాట మాట్లాడితే చాలా డిస్కషన్ ఎళ్ళిద్దండి. ఎందుకంటున్నానంటే వాళ్ళు చెప్పేదే 2,25,00,00,000 ఎంతో చెప్పానంటున్నారు. ఓకే కదా! అంటే మినిమమ్ ఒక లక్ష రూపాయలు 5 ఇయర్స్ కలిపి ఒక్కొక్క కుటుంబానికి అందినయి అంటున్నారు అనుకుందాం కాసేపు. అంటే ఏంటి, ఒక 20 లక్షల మందికి అందింది. లేదు 70,000 80,000 ఒక పర్సన్‌కి అందింది అనుకుందామండి ఒక కుటుంబానికి. సో 30 లక్షల మందికి అయింది. మిగతా 4 కోట్ల మంది ఏం చేయాలి? ప్లస్ రెండోది వాళ్ళ సంక్షేమం చేశారు అనుకుందామండి. వాళ్ళు 5 ఏళ్ళు ఆ సంక్షేమం బతుకుతానంటారా? ఒక 2 నెలలకో 1 మంత్‌కో పనిచేసిద్ది. మిగతా ఉన్న ఈ 60 నెలల్లో మిగతా 40 నెలలైనా 50 నెలలైనా వాళ్ళ సొంతం మీద కష్టపడి బతకాలే తప్పితే ఇంకో ఆప్షన్ లేదు కదా అంటాను.
అంటే ఇప్పుడు మరి అదే విధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పథకాలు ఇస్తున్నారు, ఉచిత పథకాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి అదే విధంగా కరెక్ట్ అంటారు?
ఉచిత పథకాలనేది ఎప్పుడూ రాంగేనండి. అదైతే 100% ఎవ్వరు చేసినా సరే ఉచిత పథకాలనేది ఎంటర్‌టైన్ చేయకూడదని అంటాననమాట. ఉచిత పథకాలు ఒకటనివ్వండి, రిజర్వేషన్ ఒకటవనివ్వండి, ఏది కూడా ఎంటర్‌టైన్ చేయకూడదు. ఒక లిమిట్ వరకే ఉండాలి. నాకు తెలిసి ఉచితం అంటే ఓన్లీ ఆరోగ్యం ఉండాలండి. మిగతాది ఏది ఉచితం ఉండకూడదనేది నేను అనుకునేది.
ఓకే. అంటే ఎన్డీఏ గవర్నమెంట్లోనే మంచిగా విజన్ ఉన్న పర్సన్ అని అందరూ అంటున్నారు.
అర్థం కాలేదు.
ఎన్డీఏ ప్రభుత్వంలో విజన్ ఉన్న పర్సన్ చంద్రబాబు అంటున్నారు. ఎంత విజన్ ఉన్నా రెవెన్యూ కావాల్సి ఉంటుంది కదా, మరి రాష్ట్రానికి రెవెన్యూ లేనప్పుడు ఏ విధంగా విజన్ని పాసిబుల్ చేస్తారు?
అవును. కంపల్సరీ. అది చూడాలండి. ఇప్పుడు అతను 10 లక్షల కోట్లు తెచ్చాడో, 12 లక్షల కోట్లు తెచ్చాడో అని అంటున్నారు. ఏది ఇప్పుడు 5 ఏళ్ల గవర్నమెంటు. అది ఎట్లా తీసుకొచ్చాడు? అంటే ఏం పెట్టి తీసుకొచ్చాడు? ఏంటనేది ఇతను ఒక ఆల్రెడీ 15 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి 15 ఏళ్ళు ఆల్రెడీ సీఎం పదవి హోదా ఇచ్చినాడు కాబట్టి తనకి అది ఈజీ అవుద్దనేదనమాట. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా వచ్చారనుకోండి, అది ఈజీ కాదనమాట. ఇతనైతే దాన్ని ఈజీగా చేయగలడని. ఒక 6 మంత్స్‌కో ఏదో తనకి ఉన్న అవగాహన బట్టి, ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి ఒక 6 మంత్స్‌కో 1 ఇయర్‌నో దాన్ని బ్రేకప్ చేసేసి మిగతా వాటికి చేయగలని అతనికి ఒక కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. ఆ కాన్ఫిడెన్స్‌ని మనం నమ్మామనుకోండి, ఆటోమేటిక్‌గా కూటమి విజయానికి చేకూరిద్దనమాట.
అంటే ఇప్పుడు మనకి టీడీపీ గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం వస్తే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా తన పార్టీని బలోపేతం చేసుకోదామనే ప్రయత్నాలు చేస్తున్నాడు.
అవును.
మరి ఏది అంటే ఏ మినిస్ట్రీ ఇస్తారనుకుంటున్నారు?
మినిస్ట్రీ అంటే అది ఇప్పుడే చెప్పలేమండి. అది ఇంటర్నల్‌గా పోలిట్ బ్యూరో చర్చ చేసుకొని ఇంటర్నల్‌గా ఇప్పుడు లోకేష్ ఒకటి ఉండిద్దండి. సో, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఉండిద్ది.
అంటే లోకేష్ని ఏ పదవికి అంత విరమణ చేయడానికి ఉండదు అని అంటున్నారు.
అచ్చెన్నాయుడు
సారీ, ఏ పదవికి కూడా పెట్టడానికి ఉండదు అని అంటున్నారు కదా.
అదేముండదండి. 100% IT ఇస్తారనుకుంటున్నానండి.
IT.
IT 100%. తనకి అసలు డిప్యూటీ సీఎం ఇస్తారా? హోమ్ ఇస్తారా? అనేది పొలిట్ బ్యూరో చర్చించిన తర్వాత అచ్చెన్నాయుడికి ఏమిటి అనేది చూసుకున్న తర్వాత చేస్తారని అనుకుంటున్నాను.